మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రావణ మాసంలో శుక్రవారాలు మంగళవారాలతో పాటు మిగతా వారాల్లో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజా విధానం అనేది ఉంటుంది. ప్రత్యేకించి సోమవారం రోజున శివ ఆరాధన ఏ రకంగా చేయాలో వివరించండి.
తప్పకుండా ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ తే నమః. ఇక్కడ శివారాధన కలియుగంలో నిజంగా ఎవరైతే శివుడి యొక్క పాదపద్మములను దర్శిస్తారో, శివుడి యొక్క పాదపద్మములు ఎవరైతే ఆశ్రయిస్తారో కలియుగంలో వారికి దారిద్ర్యం అనేది దరి చేరకుండా చూసుకునేటటువంటి వాడు ఆ పరమాత్ముడు. అయితే ఇక్కడ శ్రావణ మాసం పూర్తిగా శివ శివుడికి అంకితం చేయబడినటువంటి మాసం. ఈ శ్రావణ మాసంలో నాలుగు సోమవారాలు విశేషంగా ఆ భగవంతుణ్ణి అర్థించడం, శివారాధన చేయడము ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గాని ఆ శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందలేమట. అందుకే మనము ముక్కోటి దేవతల్లో తొందరగా ఎవరినైనా ప్రసన్నం చేసుకోవచ్చు అని అంటే అది కేవలం శివుణ్ణి మాత్రమే ప్రసన్నం చేసుకోవచ్చు. అందుకే అతనికి ఎన్నో రకాలైన పేర్లలో భక్తవశంకరుడు, భోళాశంకరుడు అని పేరు. అంటే భోళాశంకరుడు అంటే ఈ మనిషి ఎదుటివాడు తపస్సు చేసేవాడు ఎవడైనా సరే వాడు మనిషా, రాక్షసుడా, దేవుడా అనే ఆలోచన లేకుండా శివ అన్న వెంటనే కరుణించేటటువంటి వాడు కేవలం ఆ పరమాత్ముడొక్కడే, శివుడొక్కడే అని శాస్త్రం పేర్కొన్నది. కాబట్టి శివారాధన చేయడం అత్యంత సులుభు. అలాగే మనం ఏదైనా అర్చనలో కానీ, పూజలలో కానీ, అభిషేకాదులలో కానీ సులభ పద్ధతిలో ఉండేటటువంటి అభిషేకం శివుడికి సంబంధించిందే ఉంటుంది తప్ప ఇతర దేవతలు కొన్ని నియమ నిబంధనలు చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ శివుడికి అలా కాదు. ఒక చెంబెడు నీళ్లు పోసినా పరమ సంతోషించేటటువంటి వాడు ఆ శివుడు ఒక్కడే అని చెప్పి శాస్త్రం పేర్కొంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్క సోమవారము శివుణ్ణి నాలుగు సోమవారాలు నాలుగు విశేషమైనటువంటి పూజాదులు అభిషేకాలతో అర్చించాలని శాస్త్రము. నాలుగు విశేషమైనటువంటి పూలతో అర్చించాలని శాస్త్రము. మొదటి సోమవారం పాలతో, అలాగే పువ్వులు మల్లె పువ్వులతో అర్చించాలి అని శాస్త్రము. రెండవ సోమవారము పెరుగుతో అర్చించాలి. అలాగే ఈ యొక్క కనకాంబరం పూలు ఉంటాయి కదా, కనకాంబర పూలతో అర్చించాలని శాస్త్రము. అలాగే మూడవ సోమవారం వచ్చేసేసి తేనె, నెయ్యి ఈ రెండు కలగలిపినటువంటి మిశ్రమంతో స్వామివారిని ఆరాధించాలి అని శాస్త్రము. మరి అప్పుడు స్వామివారికి తెల్లటి ఈ యొక్క ఆహ్, పువ్వులు మన ఆహ్, లిల్లీ పువ్వులు అంటాం చూసారా? ఆ లిల్లీ తెల్లటి లిల్లీ పువ్వులతో స్వామివారిని అర్చన చేయాలి.
అవును. హ్మ్.
ఇక మూడవ సో నాలుగవ సోమవారం వచ్చేసేసి విశేషంగా స్వామివారిని చక్కెరతో అభిషేకం చేయాలి అని శాస్త్రము.
హ్మ్.
ఇక ఒక్కొక్కసారి మనకు నెలలో ఐదు సోమవారాలు కూడా వస్తూ ఉంటాయి.
అవును.
కాబట్టి ఈ నాలుగు సోమవారాలు ఖచ్చితంగా మనం పూజించుకోవాలి. చిట్ట చివరి రోజున మనముకు స్వామివారిని అర్చించేటటువంటి పుష్పాలు కూడా శివనాగ పుష్పము అని చెప్పేసి ఒకటి దొరుకుతుంది.
హ్మ్.
అది చాలా అరుదు, ఇక్కడైతే దొరకదు. కేరళ లాంటి ప్రాంతాల్లో చాలా మట్టుకుంటాయి.
ఓకే.
శివనాగ పుష్పము అనేటటువంటిది ఒకటి దొరుకుతుంది. అది దానితో చివరి రోజున పూజించాలి అని శాస్త్రము.
హ్మ్.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి అభిషేకము, ఒక్కొక్క రకమైనటువంటి పుష్పాలతో స్వామివారిని పూజించాలి. ఇక బిల్వపత్రం అనేటటువంటి రెగ్యులర్గా మనం ఎప్పుడు పూజ చేసినా స్వామివారికి బిల్వదళం తప్పకుండా ద మనం పెట్టేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది.
హ్మ్.
ఈ శ్రావణ మాసము సోమవారాలు ఎందుకు అర్చించాలి అని అంటే, నీ జీవితంలో భూత భవిష్యత్ వర్తమానాదులలో ఎప్పుడైనా సరే, ఏ యుగములోనైనా సరే కేవలం శివారాధన చేస్తే ఈ శరీరం వదిలిపె శరీరం ఉన్నంత వరకే కాదు, శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా నీకు రక్షగా ఉండేది, నీకు తోడుగా ఉండేది ఆ శివుడు మాత్రమే.
హ్మ్.
నీకు ప్రపంచంలో ఎప్పుడైనా సరే ఈ శరీరం ఉన్నంత వరకే అన్నీ ఉంటాయి. శరీరం వదిలిపెట్టిన తర్వాత ఈ సూక్ష్మ శరీరానికి ఎవరు తోడుగా ఉంటారు అంటే పరమశివుడే తోడుగా ఉంటాడు.
అవును.
కాబట్టి నీ శరీరం ఉన్నంత వరకు కాదు, నీ శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా నీ చెయ్యి పట్టుకొని నడిపించేటటువంటి వాడు ఆ పరమశివుడే. కాబట్టి ఈ కలియుగంలో ఎవడైతే శివుడి యొక్క పాదపద్మములను అర్చిస్తాడో, పూజిస్తాడో వాడికి తప్పకుండా ఆ శివుడు తోడు ఉంటాడు అని చెప్పేటటువంటి నిదర్శనమే ఈ అభిషేకాలు, ఈ పూజలు, ఈ వ్రతాలు, నోములు, ఎన్నో రకాలైనటువంటి అర్చనలు. కాబట్టి ఈ శ్రావణ మాసం అనేటటువంటిది శివారాధన చేసుకోవడానికి అనువైనటువంటి మాసము, పుణ్యమైనటువంటి మాసము. శ్రావణ మాసంలో శివారాధన చేసే ప్రతి ఒక్క వ్యక్తి శివుడి యొక్క బిడ్డలాగా భావిస్తారు, శివుడి యొక్క బిడ్డలాగా తను దగ్గర చేర్చుకుంటాడు అనేటటువంటి తత్వం కలిగినటువంటిది. అందులో శివపురాణంలో కూడా ఎన్నో రకాలైనటువంటి ఇతిహాసాలు, ఎన్నో రకాలైనటువంటి చరిత్ర ఆధారాలు గనక చూస్తే, ఆ చరిత్రలో సారాంశం అంతా కూడా చూస్తే గనక, ఏ యుగములోనైతే శివార్చన చేస్తావో ఆ ఒక్క యుగము కాదు, నువ్వు ఎన్ని జన్మలు ఎత్తుతావో అన్ని జన్మల్లో తోడుండేటటువంటి వాడు శివుడు అని చెప్పి సారాంశంలో చెప్పడం.
హ్మ్.
ఆ శివపురాణం చదివిన తర్వాత లాస్ట్కు ఒక సారా సారాంశం ఉంటుంది. అంటే ఆ సారాంశం ఆ సారాంశంలో చెప్పినటువంటి నీతి వాక్యం ఏంటి అంటే, శివపురాణం నువ్వు ఒక్కసారి చదివితే వందింతల పుణ్యం వస్తుంది.
హ్మ్.
శివపురాణంలో ఉన్నటువంటి వాక్యాలు కనుక నువ్వు ఆచరిస్తే నీ జీవితంలో ఆ శివుడు నీకు తోడై ఉంటాడు. ఎవరైతే శ్రావణ మాసము, కార్తీక మాసం ఎవరైతే శివార్చన చేస్తారో, ఎవరైతే మర్చిపోకుండా నాలుగు సోమవారాలు ఈ యొక్క శివుని యొక్క అర్చన చేస్తారో వాడికి కైవల్యంతో పాటు అంటే కైలాసంతో పాటు శివుడి యొక్క సాక్షాత్కారం కూడా లభిస్తుంది అని మనకు శివపురాణంలో చెప్పినటువంటి అంశాలు. ఆ అంశాలను ఆధారంగా చేసుకుంటే ఇప్పుడు వచ్చేటటువంటి అత్యద్భుతమైనటువంటి మాసం శ్రావణ మాసము. ఈ శ్రావణ మాసం ప్రతి ఒక్క సోమవారం విశేషంగా స్వామివారిని అర్చించవచ్చు. స్వామివారికి ఫలానా దీనితోనే అర్చించాలి, దీనితోనే అభిషేకం చేయాలనేటటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు.
హ్మ్.
ప్రాంతీయాన్ని బట్టి, ఆచారాన్ని బట్టి శివుడికి ఎన్నో రకాల అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఆ స్వామివారి దగ్గర అభిషేకం చేసిన ఏ వస్తువైనా కిందికి రాలిపోతూ ఉంటుంది, కిందికి జారిపోతూ ఉంటుంది. ఎందుకు జారిపోతుంది? నాకు నీ దగ్గర నుంచి ఏ వస్తువులు అక్కర్లేదు, నీ దగ్గర నుంచి కావాల్సింది కేవలం భక్తి అనేటటువంటి ఒక తత్వం నీ దగ్గర ఉంటే నిన్ను నా బిడ్డలాగా స్వీకరిస్తాను అని శివుడు అనుకుంటాడట.
హ్మ్.
అందుకే పార్వతీదేవితో పరమేశ్వరుడితో ఇద్దరికీ సంభాషణ జరుగుతున్నటువంటి సమయంలో ఇదే అంటారు, స్వామి విష్ణుమూర్తికి కానీ ఇంకా ఇతర దేవతలకు విఘ్నేశ్వరుడికి కానీ లేదా సుబ్రహ్మణ్యం ఎవ్వరికి అభిషేకం చేసినా కూడా అందులో ఒక తాత్పర్యం ఉంటుంది. కానీ మీకు అభిషేకం చేస్తే ఏ వస్తువైనా కింద పడిపోతుంది, ఎందుకు అని అంటే ఆ శివుడు అంటాడు, నేను భక్తుల దగ్గర నుంచి ఎలాంటి వస్తువు ఆశించను, నేను ఆశించేదల్లా కేవలం భక్తి అనేటటువంటి ఒక వస్తువుని మాత్రమే తీసుకుంటాను.
హ్మ్.
ఆ భక్తి నిజమైనటువంటిది అయి ఉంటే అతని చెయ్యి నేను పట్టుకుంటాను అని చెప్పి పార్వతీదేవితో శివపురాణంలో చెప్తారట. కొన్ని ఒక సంద ఒకానొక సందర్భంలో ఒక స్టోరీ లాగా వస్తుందన్నమాట. కాబట్టి ఈ శ్రావణ మాసము శివుణ్ణి మనం వశం చేసుకోవాలి, శివుడు మనతో ఉండాలి, శివుని యొక్క సాక్షాత్కారాన్ని మనం పొందాలి అని అంటే ఈ సోమవారాలు మనం స్వామివారిని అర్చించాలి అని శాస్త్రము.
హ్మ్.
స్వామివారిని అర్చించడానికి ఈ పద్ధతి అనేటటువంటిది కాదు. నువ్వు ఏ పద్ధతితోనైనా అర్చించు స్వామివారిని, వెంటనే కరుణిస్తాడట.
హ్మ్.
ఇతర దేవతలకు అలా కాదు, దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, కట్టు బొట్టు వేషం అన్నీ కూడా ఉంటాయి. కానీ ఈ స్వామివారికి ఏం లేదు, విభూతి ధరించి కాస్త పంచగట్టుకొని స్వామివారి దగ్గరికి వెళ్ళి రెండు చేతులు జోడి నమస్కారం చేస్తే చాలట, ఆ శివుడు పరమానంద భరితుడైపోతాడట.
హ్మ్.
అంత విశేషమైనటువంటిది శివుడి యొక్క తత్వం. ఈ సోమవారం మొదటి సోమవారం ఏం చేయాలి అని అంటే గనక మీరు చక్కగా ఉదయకాలం స్వామివారికి రెండు కాలాల పాటు పూజ ఉంటుంది.
హ్మ్.
విశేషంగా స్వామివారికి ఉదయకాలం బ్రహ్మ ముహూర్తంలో ఒక పూజ, సాయంకాలం ప్రదోషకాలంలో ఒక పూజ. ఈ రెండు శ్రావణ మాసంలో అత్యంత విశిష్టమైనటువంటి పూజలు.
ఆ!
ఈ రెండు కూడా ఎవరైతే క్రమం తప్పకుండా చేస్తారో వాళ్లకు జీవితంలో దారిద్ర్యం అనేటటువంటిది ఉండకుండా ఉంటూ ఉంటుంది. చాలామంది తీరనటువంటి కోరికలు, తీరనటువంటి ఆశలు ఎన్నో రకాలుగా ఉంటాయి. కొంతమందికి ఇల్లు కావాలని, కొంతమందికి బంగారం కావాలని, కొంతమందికి ఇళ్ల స్థలాలు కావాలని, కొంతమందికి జీవితంలో లగ్జరీ లైఫ్ కావాలని, కొంతమందికి సెలబ్రిటీ స్టేటస్ కావాలని, ఇలా ఎన్నో కోరికలకు ఒకే ఒక రకమైనటువంటి రెమెడీ శివారాధన.
అవును.
ఆ శివారాధన ఈ శ్రావణ మాసంలో చేసుకుంటే గనక తప్పకుండా వాళ్లకు పుణ్యం పురుషార్థంతో పాటు అత్యద్భుతమైనటువంటి యోగం కలుగుతుంది. అది కూడా ఈ శ్రావణాసం శ్రావణ మాసం మొదటి సోమవారం పుబ్బా నక్షత్రయుక్తంగా కూడుకొని వస్తుంది.
హ్మ్.
పుబ్బా నక్షత్రంతో కూడుకొని వచ్చినటువంటి సోమవారము మనిషి యొక్క ఆర్థిక పరమైనటువంటి కష్టాలను దూరం చేయడానికి, ఎవరికైతే వివాహం కాలేదో, ఎవరికైతే సంతానం లేదో అలాంటి ప్రతి ఒక్కరూ పుబ్బా నక్షత్రంతో కూడుకొని వచ్చినటువంటి సోమవారం రోజున స్వామివారికి అభిషేకం చేస్తారో వాళ్ళకందరికీ కూడా తప్పకుండా వివాహం కానటువంటి వారికి వివాహము, సంతానం లేనటువంటి వారికి సంతానము, ఆర్థిక పరంగా దెబ్బతిన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క విధానం ఉపయోగపడి ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది, వివాహం అవుతుంది, సంతానం అవుతుంది.
ఉమ్.
ఈ మూడు కోరికలు నెరవేర్చుకోవడానికి మొదటి సోమవారం చాలా ప్రత్యేకమైనటువంటిది. కాబట్టి ఈ మొదటి సోమవారం చక్కగా మళ్ళీ దేనితో అభిషేకం చేయాలి అని అంటే కనుక రెండు ద్రవ్యాలు తప్పకుండా తీసుకొని వెళ్ళండి.
ఉమ్.
ఒకటి చెరుకు రసం తీసుకొని వెళ్ళండి, రెండవది మామిడి పళ్ళ రసం వీలైతే తీసుకొని వెళ్ళండి దొరికితే, లేదు అని అంటే కనుక ద్రాక్ష రసము. ఈ రెండు ఈ మూడిట్లో ఏదో ఒక రెండు రసాలు తీసుకొని వెళ్ళి స్వామివారికి మొత్తం అయిపోయిన తర్వాత పంచామృత అభిషేకాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇవన్నీ అయిపోయిన తర్వాత చిట్ట చివరకు స్వామివారికి అలంకరణ చేస్తున్నారు అనుకున్న సమయంలో ఈ రెండు రసాలతో స్వామివారిని పూజించండి, అభిషేకించండి.
ఓకే.
తప్పకుండా మీ మనోకామనలు హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతాయి. ఈ శ్రావణ మాసంలో శివారాధన అనేటటువంటిది ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే కానీ ఆయన అనుగ్రహాన్ని మనము పొందలేము.
అవును.
కాబట్టి అది సులభంగా పొందడానికి ఈ శ్రావణ మాసం పెట్టినటువంటిదిగా చెప్పిందమ్మా.
పూజా విధానం అనేది చాలా ప్రత్యేకం.
అవును
లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన మాసం, విష్ణుమూర్తికి సంబంధించిన మాసమే కాబట్టి ఈ అమ్మవారి ఆరాధన ఈ శుక్రవారాల్లో ఏ విధంగా చేయాలో వివరించండి.
అవును. లక్ష్మీప్రదమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో మొట్టమొదటిగా శుక్రవారం వస్తుంది. శుక్రవారంతో శ్రావణ మాసం మనకు శుభంగా ప్రారంభమయ్యేటటువంటి విధంగా ఉండేటటువంటిది శ్రావణ మాసం.
ఉమ్.
అయితే మనకు ప్రతి ఒక్క శుక్రవారం లక్ష్మీప్రదమే. కాబట్టి ఇప్పుడు వచ్చేటటువంటి మొట్టమొదటి శుక్రవారం పుష్యమీ నక్షత్రంతో కూడుకొని వస్తుంది.
ఉమ్.
పుష్యమీ నక్షత్రంతో కూడుకొని వచ్చినటువంటి శుక్రవారము నిజంగా సాక్షాత్తు లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటిది అని అర్థము.
ఉమ్.
ఈ శుక్రవారము నాడు ఎవరైతే ఈ తిథిలో ఈ నక్షత్రంలో ఎవరైతే అమ్మవారిని ఆరాధన చేస్తారో, ఎవరైతే అమ్మవారి యొక్క ఉపాసన చేస్తారో అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది.
అంటే పర్టికులర్ సమయం చూసుకొని పూజ చేయాలంటారా?
తప్పకుండా పర్టికులర్ సమయము, దానికి విధి విధానాలు కొన్ని చెప్పడం జరిగింది.
ఉమ్.
ఈ మొదటి శుక్రవారం శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం పుష్యమీ నక్షత్రంతో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈ పుష్యమీ నక్షత్రంతో కూడుకొని వచ్చిన ఈ శుక్రవారం ఏం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
ఉమ్. ఆ.
చాలామంది కటిక పేదవాడైనా సరే అపర కుబేరుడు కావడానికి, ధనవంతుడిగా మారడానికి, లేదా కనీసం తనకున్నటువంటి పరిధిలో అప్పులు తీర్చుకోవడానికి, సంతోషంగా బ్రతకడానికి.
ఉమ్.
ఈ మధ్యకాలంలో మనిషి సంతోషంగా బ్రతకడానికి రెండు జీవితంలో అస్సలు ఉండకూడదు. ఒకటి అప్పు ఉండకూడదు, రెండు రోగాలు ఉండకూడదు.
అవునండి.
ఈ రెండు లేకపోతే మనిషి హ్యాపీగా ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ప్రశాంతంగా బతకగలుగుతాడు.
కానీ లేని వాళ్ళు ఉండరేమో.
మొన్న ఒక ఆడియో ఫంక్షన్లో, కుబేర ఆడియో ఫంక్షన్లో ఈ తమిళ్ హీరో ఆయన పేరేదో ఉంది, ఆయన ఒక మాట చెప్తున్నారు. వంద రూపాయలు ఉన్నటువంటి వాడికి నూట యాభై రూపాయల కష్టం ఉంటుంది.
హ్మ్.
కోటి రూపాయలు ఉన్నటువంటి వాడికి ఒక ఒక కోటి యాభై లక్షల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే మన దగ్గర ఎంత ఉన్నదని కాదు, మన దగ్గర వంద కోట్లు ఉంటే తప్పకుండా దానికి మించిన ప్రాబ్లమ్సే ఉంటాయి తప్ప, చాలామంది అనుకుంటారు అబ్బా వీడికి కోట్లు ఉన్నాయిరా వీనికేం తక్కువరా అని అనుకుంటూ ఉంటాం.
ఓకే.
కానీ వాని దగ్గర వంద కోట్లు ఉంటే దాని ప్రాబ్లం నూట యాభై కోట్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి వానికి.
హ్మ్.
అందుకే ధనం అనేటటువంటిది ఎట్లా ఉంటుంది అని అంటే గనక మన ధ మన దగ్గర ధనం ఉండడం గొప్పతనం కాదు.
కాదు.
ఎవరి దగ్గర రూ చేయి చాచకుండా ఒక రూపాయి అప్పు లేనటువంటి వాడు అత్యంత సంపన్నుడు అని చెప్పి శాస్త్రం చెప్పిందట.
హ్మ్.
అందుకే ఈ యొక్క లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు అనేటటువంటిదే కాదు.
ఆ!
చాలామంది లక్ష్మీదేవి అని అంటే డబ్బు ఇస్తుంది డబ్బు ఇస్తుంది లేదా లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు వస్తుంది అని పూజించే వాళ్ళే తప్ప అసలు అసలైనటువంటి లక్ష్మికి దానికి నిదర్శనం ఏంటో దానికి నిర్వచనం ఏంటో ఎవరికి తెలియదు.
అవును. హ్మ్.
లక్ష్మి అంటే అష్టలక్ష్ములని ఎనిమిది రకాల లక్ష్ములు ఉంటాయి.
ఆ!
ఈ అష్టలక్ష్ములు అనేటటువంటి కేవలం అవి మాత్రమే కాదు, దానికి మించినటువంటి ఉంటాయి.
హ్మ్.
ఆరోగ్యము, తర్వాత ఐశ్వర్యము, ఆ తర్వాత సంతానము, ఆ తర్వాత మనం బ్రతికేటటువంటి విధానము, ఆ తర్వాత మనం ఆచరించేటటువంటి సాంప్రదాయము, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఒక వంద రకాలైనటువంటి ఐశ్వర్యాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
కేవలము డబ్బు ఉంటేనే ఐశ్వర్యం అనేటటువంటిది కాదు. నిజమైనటువంటి ఐశ్వర్యము అన్నిటికీ మించినటువంటి ఐశ్వర్యం రెండే.
హ్మ్.
ఒకటి అప్పులు ఉండకూడదు, రెండు రోగాలు ఉండకూడదు. ఈ రెండు లేకపోతే జీవితంలో అతనికి మించినటువంటి సంపన్నుడు ప్రపంచంలో ఎవడూ లేడట. కాబట్టి ఎప్పుడైనా ఈ శుక్రవారం నాడు ఏం ఆచరిస్తే అలాంటి విధానం కలుగుతుంది. నా జీవితంలో కానీ మీ జీవితంలో ఎవరి జీవితంలోనైనా సరే ఈ రెండు ఉండకూడదని ఎవరైనా కోరుకుంటారు. కాబట్టి అలాంటివి ఉండకుండా ఉండడానికి ఈ పుష్యమి నక్షత్రం రోజు వచ్చిన ఈ శుక్రవారం నాడు తప్పకుండా మీ ఇంట్లో లక్ష్మీ దీపాన్ని వెలిగించండి.
హ్మ్. ఆ!
లక్ష్మీ దీపం వెలిగించడంతో పాటు ఇది మొదటి శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి ఎక్కడ కొలువై ఉంటుంది? శుచిగా శుభ్రతగా ఉన్నటువంటి ప్లేస్లో కొలువై ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ రోజున ఇంటికి మామిడి తోరణాలు పెట్టండి.
హ్మ్.
చక్క ప్రతి ఒక్క గుమ్మానికి మీ దగ్గర ఎన్ని గుమ్మాలు ఉంటాయో అన్ని గుమ్మాలకు మామిడి తోరణాలతో అలంకరణ చేయండి. ఎన్ని గడపలు ఉంటాయో మీ ఇంట్లో అన్ని, ఇప్పుడు ఈ మధ్యకాలం గడపలు కూడా పెట్టుకోవడం మానేశారు ఒక సింహద్వారానికి తప్ప.
పెట్టుకోవట్లేదు. అంతే అండి.
కాబట్టి ఎన్ని గడపలు ఉంటాయో అన్ని గడపలు కడిగేసేసేయండి, చక్కగా శుభ్రపరచుకొని.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారు, నీటితో శుభ్రపరుస్తారు, కానీ పాలతో శుభ్రపరచుకోవాలి.
హ్మ్. పచ్చి పాలండి?
పచ్చి పాలతో చక్కగా ఆవు పాలు, అవి కూడా మామూలుగా గేదె పాలు వాడకూడదు.
హ్మ్.
శుభకార్యానికి దేనికైనా అంటే పూజలకు కానివ్వండి, మనం ఏదైనా శుభకార్యం ఆవు పాలే ప్రధానం. కాబట్టి ఆవు పాలు ఒక చిన్న గిన్నెలో ఆవు పాలు తీసుకోండి.
హ్మ్.
చ మొదటగా నీళ్ళతో కడిగేసేయండి, ఎందుకంటే ఆ చమురు ఉంటుంది కాబట్టి నీళ్ళతో కడిగేసేసేయండి.
అవును.
దాని తర్వాత ఆవు పాలతో కడిగేసి మళ్ళీ నీళ్ళతో కడిగేసిన తర్వాత కేవలం పసుపుతో మాత్రమే ముగ్గు వేయాలి.
హ్మ్.
చాలామంది ముగ్గు పిండి వాడుతూ ఉంటారు ఈ క్రషర్స్లో.
అవును.
ఆ ముగ్గు పిండి వాడకుండా కేవలం పసుపుతో మాత్రం ముగ్గులు వేసి చక్కగా దానిపైన పువ్వులతో అలంకరణ చేసేసి ఆ గుమ్మానికి ఇరువైపులా మొదటి శుక్రవారం వస్తుంది కాబట్టి రెండు దీపాలు వెలిగించండి. ఇక్కడ ఒక దీపము, ఇక్కడ ఒక దీపము.
హ్మ్.
మధ్యలో ఏం చేస్తారు అని అంటే గనక కాస్త నవధాన్యాలు తీసుకోండి. మధ్యలో ఆ గడపకు మధ్యలో నవధాన్యాలు వేసేసి దానిపైన ఒక రూపాయి బిల్లు నాణెం పెట్టండి.
హ్మ్.
లేదు అంటే పూర్వకాలంలో రాగి నాణెం, రాగి నాణ్యాలు దొరికితే రాగి నాణెం పెట్టండి, శ్రేష్టము. ఈ రాగి నాణ్యాలు దొరకలేదు అంటే one rupee coin, five rupees కానీ ఏదో ఒక కాయిన్ పెట్టేసేసి ఆ రోజున చక్కగా అమ్మవారి యొక్క ధూప దీప నైవేద్యాలు అమ్మవారి దగ్గర చూయించండి.
ఓకే. ఇక్కడే పెట్టాలండి?
లేదు, అమ్మవారిది మన ఇంట్లో ఉండేటువంటి పూజా మందిరంలో వేసేయండి.
అమ్మవారి పూజా రూమ్‌లో. ఇప్పుడు ఇవి మీరు చెప్పిన నవధాన్యాలు ఇవన్నీ ఏదైనా ప్లేట్ గాని, ఆకు గాని వేసి వేయాలా? నార్మల్‌గానే?
గడప మీదనే వేయాలి.
గడప మీదనే.
దీపాల కింద తప్పకుండా తమలపాకులు కానీ లేదంటే ఒక ప్లేట్లు కానీ పెట్టేసి దీపాలన్నీ కూడా ఆ గడప మీద పెట్టేసేయండి. నవధాన్యాలు మాత్రం గడప మీద వేయండి.
గడప.
చక్కగా పూలతో అలంకరణ చేయండి. చేసిన తర్వాత గడపకు నమస్కారం చేసి, ఎందుకంటే గడప అనేటటువంటి శాస్త్రంలో ఏం పేర్కొన్నారు, అదే లక్ష్మీదేవి. ఇంటి సింహద్వారమే ఇంటి గడపే లక్ష్మీదేవి.
అవును.
లక్ష్మీదేవి రావడానికి సూచిక ఏంటి అంటే ఈ దీపకాంతులు, ఆ తర్వాత అక్కడ మనం చేసినటువంటి అలంకరణ ద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది.
హ్మ్. అవును.
ఇంట్లోకి రాగానే లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్తుంది అంటే మొట్టమొదట పూజా స్థలానికి వెళుతుంది. వీళ్ళు ఈ రోజున ఈ ఇంట్లో పూజ చేశారా లేదా, దీపాలు వెలిగించారా లేదా, ధూపదీప నైవేద్యాలు చూయించారా లేదా అని మొట్టమొదటగా అక్కడికి వెళ్ళి చూస్తుందట.
హ్మ్.
మన ఇంట్లో అన్ని బెడ్రూము, హాలు, కిచెన్ అన్నీ శుభ్రపరచుకున్నా సరే మొట్టమొదట వచ్చి చూసేది ఏంటంటే దేవుడి రూము. అక్కడ కూడా అక్కడ గనక ఏదైనా అశుభ్రంగా ఉన్నా, అక్కడ గనక ఏదైనా మైల ఉన్నా, నువ్వు ఇల్లు మొత్తం కోటాను కోట్ల డబ్బున్నా కూడా అక్కడికి రాదట లక్ష్మీదేవి.
హ్మ్.
అందుకే మొదట నువ్వు ధూపదీప నైవేద్యాలతో ఇంట్లో చక్కగా అమ్మవారిని అర్చించే ప్రయత్నం చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర లక్ష్మి వెళ్ళిపోయి ఆ వచ్చిన లక్ష్మీదేవి మళ్ళీ వెళ్ళిపోదట, అక్కడే తిష్ట వేసి కూర్చుంటుందట. కాబట్టి లక్ష్మీదేవి రావడానికి ఇది మీకు ఒక అనువైనటువంటి మార్గము.
హ్మ్.
ఈ యొక్క విధానాన్ని మీరు ఏర్పరచుకోండి. వీలైతే ఆ రోజున ఎవరికైనా పసుపు బొట్టు ఇవ్వే ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. చిన్నపిల్లలకు కానీ, కన్నె పిల్లలకు కానివ్వండి, లేదా ముత్తైదులకు కానివ్వండి, ఆ రోజున ఒక ఇద్దరికో ఐదుగురికో ఎంతో కొంత ఒక రెండు అరటిపళ్ళు, ఇంత రవిక కనుమ ఇచ్చేసి వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోండి. అంతకు మించినటువంటి ఐశ్వర్యం ఇంకోటి లేదు.
ఇప్పుడు మీరు సమయం అన్నారు కదా! కరెక్ట్‌గా ఇప్పుడు ఈ గడప పూజ గానియండి, ఇంట్లో పూజ గానియండి ఏ స ప్రదోష కాలంలో.
సాయంకాలం ప్రదోషకాలము. ప్రదోష ఇల్లు మొత్తం సు ఉదయకాలం మామిడి తోరణాలతో అన్ని అలంకరణ చేసేసుకొని చక్కగా ఇల్లంతా శుభ్రపరచుకొని సాయంకాలం ప్రదోషకాలంలో ఈ యొక్క విధానాన్ని ఎవరైతే ఆచరిస్తారో వీళ్ళు ఈ నెలాఖరికి వచ్చేసరికి అప్పులన్నీ తీర్చుకుంటారు.
హ్మ్.
గోల్డ్ లోన్లు ఉన్న వాళ్ళు గోల్డ్ మళ్ళీ బంగారం తెచ్చు. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఆశ్చర్యము, బంగారం ఎవరికైతే తాకట్టులో ఉంటుందో అలాంటి వారు కూడా బంగారం విడిపించుకోవడానికి, మీకు ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కూడా ఈ యొక్క పూజా విధానం ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఈ రకమైనటువంటి పద్ధతిని చేసుకోండి. పుష్యమి నక్షత్రంలో చేసినటువంటి ఫలితం ఏదైతే ఉంటుందో అది అనంతంగా మారి మీ జీవితాన్ని తప్పకుండా మార్చేటటువంటి ప్రయత్నం. ఒక్కొక్క నక్షత్ర మనిషి జీవితంలో మనిషి యొక్క జాతకం మారాలి అంటే తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగ, కరణాలు ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉన్నటువంటి రోజున ఏదైతే మనం పని మొదలు పెడతామో అది రెట్టింపు ఫలితాన్ని మనకు అందజేసేటటువంటి గొప్పనైనటువంటి విధానం ఈ పూజా విధానం. ఈ రకమైనటువంటి విధానం పాటించడం.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ విధానం మొదటి శుక్రవారమేనా, మిగతా శుక్రవారాలు కూడానా?
మొదటి శుక్రవారం, ఎందుకంటే నక్షత్రంతో కూడుకున్నటువంటి విధానాన్ని బట్టి పూజా విధానాలు చేంజ్ అవుతాయి. ఇది పుష్యమి నక్షత్రంతో కూడుకొని వస్తుంది.
ఉమ్.
ఇరవై ఐదవ తారీఖు శుక్రవారం వస్తుంది కాబట్టి ఇరవై ఐదవ తారీఖు రోజున మీరు ఈ విధానాన్ని పాటించండి. దీనివల్ల ఎలాంటి ప్రయోజనం కలుగుతుందంటే అప్పులు క్లియర్ అయిపోతాయి, డబ్బు రావడానికి మీకు అనుసంధానం అవుతూ ఉంటుంది.
ఉమ్.
అలాగే మీ జీవితంలో మీకున్నటువంటి గృహ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోవడానికి కారణమవుతుంది. మీరు పూజలు పునస్కారాలు చేసినటువంటి పుణ్య ఫలితం అంతా కూడా ఒక్కరోజు ఖాతాలో జమైపోతుంది. అలాగే ఈ నెలంతా చేసినటువంటి పూజా ఫలితము ఈ పుష్యమి నక్షత్రంలో చేసినటువంటి ఫలితం అంతా కూడా ఒకే సమయంలో మీకు దక్కుతుంది. కాబట్టి ఎవరైతే ఈ పూజా విధానాన్ని చేసుకుంటారో తప్పకుండా అనుకున్నటువంటి కోరిక నెరవేరేటటువంటి విధానం ఈ రోజుకు కలుగుతుంది. కాబట్టి వచ్చే ఈ పుష్యమి నక్షత్రం రోజున ఈ పూజా విధానాన్ని చేసుకుంటే తప్పకుండా మీ అందరికీ శుభం లాభంతో పాటు అదృష్ట యోగము, అలాగే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం రెండు కూడా కలుగుతాయమ్మా.
ధన్యవాదాలండి.
శ్రీమాత.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.